రేపు మంగళవారం అండి. ఇది సాధారణమైన రోజు కాదు. మన కొత్త సంవత్సరంలో తొలి మంగళవారం అన్నమాట. ఇది కుజుడు లెక్కలు వేసే రోజు కూడా అవుతుందన్నమాట. ఈ మాట అనేది మేము ఏదో ఊరికే చెప్పటం లేదు. మీరు గత కొన్ని నెలలుగా డబ్బు వచ్చినా చేతిలో నిలవకపోతే, చేసే పని ఇక చేసినా కూడా మీకు ఫలితం అనేది కనిపించకపోతే, అంతేకాకుండా అకారణంగా కోపం, ఒత్తిడి, ఇంట్లో మాటల యుద్ధాలు పెరిగితే ఇది యాదృచ్ఛికం కాదు. మంగళగ్రహం మీ జీవితంలో ఏదో ఒక దగ్గర అడ్డుపడుతున్న సూచన అన్నమాట ఇది అని పండితులు అంటున్నారు. చాలామందికి తెలీదు, కుజుడు ఎప్పుడు నెగిటివ్ అయ్యాడో అప్పుడు మన జీవితంలో పని అనేది ఆగిపోతుంది, డబ్బు అనేది ఆగిపోతుంది, శాంతి అనేది పూర్తిగా పోతుంది. అందుకే శాస్త్రం ఒక మాట చెప్తుంది, మంగళవారం చేసే చిన్న తప్పు వారం అంతా ఫలితాన్ని చూపిస్తుంది అని. దానికి తోడు రేపు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి మంగళవారం కాబట్టి రేపు మనం ఈ విధమైన పరిహారాలు చేసుకుంటే కనుక మనకు ఆ ప్రభావం అనేది మన జీవితం మీద పడదన్నమాట. ఏంటంటే మామూలు అప్పుడే మంగళవారం రోజు తప్పు చేస్తే వారం అంతా ఫలితం వస్తుంది. అది ఫస్ట్ వచ్చే మంగళవారం రేపు రేపు కనుక చే ఏదైనా పొరపాట్లు చేశారనుకోండి, ఇక సంవత్సరం అంతా కూడా పడాల్సి వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అయితేనండి ఈ పరిహారం వచ్చేసి ఆలయంలో కాదు చేసేది, ఇది పెద్ద పూజలు కాదనమాట. ఇది లక్షలు ఖర్చు పెట్టి చేసే పరిహారము కాదు. సాధారణంగా మీ ఇంట్లో ఉండే ఒక చిన్న ఎర్ర ధాన్యంతో అనమాట మంగళగ్రహ శక్తి అనేది నిద్రపోతూ ఉంటే దాన్ని మేల్కొల్పాలన్నమాట. ఆ ధాన్యం మేల్కొన్న రోజు మీ జీవితంలో ఆగిపోయిన పనులన్నీ కూడా కదలటం మొదలవుతాయని కూడా పండితులు అంటున్నారు. చాలామంది అంటుంటారు కష్టపడుతున్నాను కానీ అదృష్టం కలిసి రావటం లేదు అని. శాస్త్రం ఏమంటుందో తెలుసా? కష్టం ఒక్కటే సరిపోదు, గ్రహం కూడా అనుకూలంగా ఉండాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి ఇప్పుడు చెప్పబోయేది భయపెట్టానికి కాదండి, ఒక నిజం అనేది మీరు తెలుసుకోవాలన్నమాట. కష్టం వచ్చినప్పుడు మనిషిని ఇక ఏంటంటే పగలగొట్టడానికి కాదండి, మలచటానికి, పడగొట్టడానికి కాదు అని కూడా పండితులు అంటున్నారు. ఇక కష్టం వచ్చినప్పుడు ప్రతి మనిషికి ఎదురయ్యే మొదటి ప్రశ్న ఒకటే, నేనే ఎందుకు కష్టపడాలి అన్నది. ఇదే ప్రశ్న ఎన్నిసార్లు మనసులో తిరిగినా దానికి వెంటనే సమాధానం అయితే దొరకదు. ఎందుకంటే కష్టం ఎప్పుడు ముందుగా అర్థం కాదు, అది దాటాకే అర్థమవుతుంది. కష్టం అంటే శిక్ష కాదు, కష్టం అంటే దేవుడు మనల్ని మర్చిపోయాడని కాదు. అసలు నిజం ఏమిటంటే కష్టం అంటే మనలో దాగి ఉన్న శక్తిని బయటికి తీయటానికి పెట్టే ఒత్తిడి అని కూడా పండితులు అంటున్నారు. వజ్రం తయారయ్యే సమయంలో అది ఎంత ఒత్తిడిని భరిస్తుందో మనకు తెలియదు. బయటకు వచ్చినప్పుడు మాత్రమే దాని విలువ అర్థమవుతుంది. మన జీవితం కూడా అంతే అని పండితులు అంటున్నారు. కొన్ని రోజులు మనం ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించదు, డబ్బు రావటం లేదు, మా మన మాటకి విలువ ఉండదు, మన శ్రమకి గుర్తింపు లేదు. అప్పుడు మనసు అలసిపోతుంది. శరీరం కాదు, మనసే ఎక్కువగా అలసిపోతుంది. కానీ కష్టం ఒక విచిత్రమైన మలుపు. అది మాట్లాడదు, బోధించదు, కానీ మనలో ఉన్న ఆలోచనలని మార్చేస్తుంది.
నిన్నటి వరకు చిన్న విషయాలకే కోపం వచ్చేవాళ్ళు కష్టం చూసిన తర్వాత నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకుంటారు. నిన్నటి వరకు అవసరం లేని మాటలు మాట్లాడిన వాళ్ళు కష్టం వచ్చిన తర్వాత అవసరమైన మాటే మాట్లాడతారు. కష్టం మన నుంచి చాలా తీసుకుంటుంది. సౌకర్యం తీసుకుంటుంది, అహంకారం తీసుకుంటుంది, అవసరం లేని సంబంధాల్ని కూడా తీసుకుంటుంది. అదే సమయంలో మనకు ఒకటి ఇస్తుంది, అది తట్టుకునే శక్తి. ఈ శక్తి ఒక్కసారి వస్తే మళ్ళీ జీవితంలో ఏది పెద్దగా మనని భయపెట్టదు. ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. కష్టం అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. అది ఉండేది ఒక దశ వరకే. రాత్రి ఎంత చీకటి ఉన్నా ఉదయం రావటం ఆగదు. అలాగే మన జీవితంలో కష్టం ఎంత గట్టిగా ఉన్నా అది వెళ్ళిపోవటం తప్పదు. కష్టం ఉన్నప్పుడు మనం ఏం చేయాలో తెలియకపోవచ్చు, కానీ ఒకటి మాత్రం చేయాలి. మన మీద మనం నమ్మకం అనేది వదలకూడదు. ఎందుకంటే కష్టం మనల్ని నాశనం చేయటానికి రాదు, మనల్ని మరింత బలంగా మార్చడానికి వస్తుంది. ఈరోజు మీరు కష్టంలో ఉంటే ఇది చివరి అధ్యాయం కాదు, ఇది మార్పుకు ముందు పేజీ మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. మరొక రోజు మీరు వెనక్కి చూస్తే ఇదే కష్టం గురించి నిశ్శబ్దంగా నవ్వుకుంటారు. అప్పుడు అర్థమవుతుంది, ఈ కష్టం లేకపోతే ఈ మనిషి నేను అయ్యేవాడిని కాదు అని అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. కష్టం ఎందుకు వచ్చిందో ఇప్పుడు కాదు, కానీ రేపు మంగళవారం దానికి సమాధానం చూపించే రోజు అని కూడా పండితులు అంటున్నారు. అయితే చాలామంది అనుకుంటుంటారండి, నేను కష్టపడుతున్నా కానీ అదృష్టం కలిసి రావటం లేదు అని. కానీ శాస్త్రం ఏమంటుందో మీకు తెలుసా? కష్టం ఒక్కటే సరిపోదు, గ్రహం కూడా మనకు అనుకూలంగా ఉండాలి. ప్రతిరోజు వచ్చే గ్రహాలన్నీ కూడా మనకి అనుకూలంగా ఉంటేనే మన పనులనేవి అవుతూ ఉంటాయి. అందుకే ఆ గ్రహాల్ని అనుకూలత కోసమే మనం ఏ రోజుకు ఆ రోజు తిథులు నక్షత్రాల్ని బట్టి మనం ఈ పరిహారాల్ని చేసుకోవటం అన్నమాట. అంటే మీకు అనిపించచ్చు, ఒక వారం చేస్తే సరిపోతుందిగా, ప్రతి వారం చేయాలా అని. అంటే ప్రతి వారం ఒకే నక్షత్రం అనేది రాదు కదండి, ఒక్కొక్క టైం అనేది మారుతూ ఉంటుంది నక్షత్రాలది, ఇలా తిథులది, గ్రహాలు అప్పుడు ఒక్కొక్కలాగా పనిచేస్తూ ఉంటాయన్నమాట మన మీద. కాబట్టి ఆ నక్షత్రాల్ని ఆ తిథుల్ని బట్టి ఈ పరిహారాలు అనేవి మనకి శాస్త్రాల్లో పండితులు ఏర్పరిచి పెట్టారని కూడా చెప్తున్నారన్నమాట. ఇక మంగళగ్రహం అనుకూలమైతే సాహసం పెరుగుతుంది, నిర్ణయ శక్తి పెరుగుతుంది, డబ్బు కోసం చేసే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. కానీ అదే మంగళుడు ప్రతికూలమైతే చేతిలో ఉన్నది కూడా జారిపోతుంది. ఇప్పుడు ఈ చెప్పబోయేది ఏంటంటే భయపెట్టాను కాదండి, నిజం చెప్పడం అన్నమాట.
రేపు మంగళవారం చాలామంది ఇది తెలియక అదే రోజున మరొకసారి అదే తప్పులు చేస్తుంటారు. కొంతమంది మాత్రం శాస్త్రం చెప్పిన సంకేతాన్ని పట్టుకుంటారు. అక్కడే తేడా మొదలవుతుంది. అందుకే వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది ఒక పరిహారం కాదు, ఇది ఒక ప్రయోగం. ఇది మంగళగ్రహంతో చేసే సైలెంట్ డీల్ అనేది చెప్పాలి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది చేసిన వాళ్ళ జీవితంలో ముందు మారేది మనసు, తర్వాత పరిస్థితి. రేపు మంగళవారం మంగళుడు మీకు పరీక్ష పెడతాడా లేదా మీ పక్కనే నిలబెడతాడా, అది మీరు తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న విషయం మిస్ అయితే మొత్తం మిస్ అయినట్టే. కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఏంటంటేనండి, మన చుట్టూ వచ్చే ఒక్కొక్కసారి కష్టాలు అనేవి మనలో దాగి ఉన్న శక్తిని బయటికి తీయటానికి వచ్చే ఒత్తిడి అది అని కూడా పండితులు అంటున్నారు. గ్రహాలు అలా కల్పిస్తూ ఉంటాయన్నమాట. ఇక దేవుడు గ్రహాల ద్వారా మన మానసిక పరిస్థితుల్ని అలా పరీక్ష పెడుతూ ఉంటారు అని కూడా పండితులు అంటున్నారు. డబ్బు ఆగిపోయినప్పుడు, మన మనసు అనేది అలసిపోయినప్పుడు, ప్రయత్నం చేసిన ఫలితం కనిపించినప్పుడు మనిషి లోపల నిజంగా బయటపడిపోతాడండి. లోపల ఏముందో అది బయటకు వచ్చేస్తుందన్నమాట. ఈరోజు మీరు కష్టంలో ఉంటే ఇది మీ చివరి దశ కాదు, ఇది మార్పుకు ముందు క్షణం మాత్రమే, గుర్తుంచుకోండి. ఇలాంటి కష్టాలు కానీ మిమ్మల్ని బాధ పెడతానికి రాలేదు, మిమ్మల్ని బలంగా మార్చటానికి వచ్చాయి అని కూడా చెప్పాలి. రేపు మంగళవారం రోజు ఈ కష్టం ఎందుకు వచ్చిందో సమాధానం చూపించే రోజు ఇది. రేపు తొలి మంగళవారం రోజు కాబట్టి అత్యంత అత్యంత శక్తివంతమైన రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు మంగళవారం అంత విశేషమైంది రేపు అంటేనండి, మంగళవారం కుజగ్రహం అంటే మంగళుడి ఆధిపత్యం ఉన్న రోజు. కుజుడు ఏం చూస్తాడంటే మన ప్రయత్నం కాదు, మన ధైర్యం, మన నిర్ణయం అన్నమాట. కష్టం ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో జాతకాల్లో మంగళగ్రహ సంబంధిత అంశాలు చాలాసార్లు అసమతుల్యంగా ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది? పని చేసినా ఫలితం ఆలస్యం, డబ్బు చేతిలో నిలవదు, కోపం, తొందర, ఆందోళన పెరుగుతాయన్నమాట. ఇంట్లో చిన్న విషయాలకే గొడవలు. ఇవి సాధారణ సమస్యలు కాదు, మంగళశక్తి అడ్డుపడుతున్న సంకేతాలు అని కూడా పండితులు అంటున్నారు. ఇక సమాధానం చూపించే రోజంటే అర్థం ఏమిటంటేనండి, మంగళవారం కుజుడు ప్రశ్నలు అడిగే రోజు కాదు, ప్రతిస్పందనకు వచ్చే అంటే ప్రతిస్పందనకు అవకాశం ఇచ్చే రోజు అని కూడా శాస్త్రం ఒక మాట చెప్తుంది అని పండితులు అంటున్నారు. అయితే శాస్త్రం ఏం చెప్తుంది అంటే కనుక, కుజుడు రోజున చేసిన చిన్న పరిహారం వారం మొత్తం ప్రభావాన్ని చూపిస్తుంది. అదే మీరు రేపు తొలి మంగళవారం రోజు చేస్తే కనుక మీకు ఇయర్ అంతా కూడా మంచిగా పనికి వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంటే ఈరోజు మీరు చేసే ఆలోచన, నిర్ణయం, చిన్న మార్పులు వచ్చే రోజులకు దిశ మార్చేస్తుంది. అందుకే ఈ కష్టం ఎందుకు వచ్చిందో ఇప్పుడు కాదు అని అంటాం. ఎందుకంటే కష్ట కారణం ఈరోజు అర్థం కాదు, కానీ దాన్ని దాటే దారి మంగళవారం అయితే కనిపిస్తుంది ఎవరికైనా సరే. మంగళవారం అచ్చుబాటు కాదండి అంటారు, కానీ మంగళవారం రోజే ఇలాంటి వాటన్నిటి కూడా సమస్యలన్నిటి కూడా పరిష్కారం అయితే మనకి లభిస్తుంది అని పండితులు చెప్తున్నారనమాట. మంగళవారం అనేది యాక్టివ్ ఎనర్జీ ఉన్న రోజు. మనసు సహజంగా భయంతో ఆగిపోవటం కన్నా ఒక నిర్ణయం తీసుకోవటానికి సిద్ధంగా ఉంటుంది. అందుకే ఈ రోజున చేసే సంకల్పాలు ఇతర రోజుల కంటే బలంగా పనిచేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇంకొకటి శాస్త్రం చెప్పే సూత్రం ఏంటంటేనండి, సోమవారం శాంతి, గురువారం మార్గదర్శనం, శుక్రవారం ఆకర్షణ, మంగళవారం బ్రేక్ త్రూ. అందుకే ఈరోజు సమాధానం అంటే ఏదో ఒక అద్భుతం కాదు, అడ్డంకి ఎక్కడుందో గుర్తించడం, దాన్ని ఎదుర్కొనే ధైర్యం రావటం అదే సమాధానం అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ కష్టం ఎందుకు వచ్చిందో ఇప్పుడు అర్థం కాకపోయినా రేపు మంగళవారం రోజు దాన్ని దాటే శక్తి అయితే మీకు వస్తుంది. ఇది ఏమిటంటేనండి, మీరు నమ్మాలి, ఎందుకంటే ఇది ఆశ కాదు, ఇది ఒక అద్భుతంగా జరిగే విషయం కాబట్టి అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే ఇది నమ్మకంగా చేస్తే చాలు, మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మీ చేతిలోనే ఉంది మీరు ఏ రకంగా చేస్తారు అన్నది అని కూడా పండితులు అంటున్నారు. ఇక మంగళవారం రోజు చేయటానికి ఇది పరిహారం ఏ సమయంలో ఉత్తమం అంటేనండి, ఆరు గంటల నుంచి ఉదయం ఏడున్నర లోపండి. ఇది అత్యంత ఉత్తమమైన సమయం అట. ఎందుకంటే సూర్యుడి శక్తి, మంగళగ్రహం, అగ్నితత్వం కలిసి పనిచేస్తాయి. మనసు స్వచ్ఛంగా ఉంటుంది. సంకల్పం ఏంటంటే బలంగా పడుతుంది. ఈ టైంలో చేసింది త్వరగా స్పందన ఇస్తుందని శాస్త్ర భావన. అయితే చాలామంది మాకు కుదరదు కదండి అంటారు. అందుకే రెండో ఆప్షన్ సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు. ఉదయం కుదరకపోతే ఇది కూడా చాలా మంచి సమయం. ఎందుకంటే రోజంతా వచ్చిన నెగిటివ్ ఎనర్జీని విడుదల చేసే టైం ఇంట్లో శాంతి స్థాపనకు ఉపయోగపడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ టైంలో చేయొద్దండి. మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు మధ్యలో, లేదా చాలా కోపంగా లేదా ఆందోళనలో ఉన్నప్పుడు చెయ్యొద్దు. నిద్ర లేచిన వెంటనే ముఖం కడగక ముందు కూడా చెయ్యకూడదు. ఇక కానీ చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే మీకు చాలా ముఖ్యమండి. ఏంటంటే ఫోన్ పక్కన పెట్టేసేయాలి. ఫోన్ చూస్తూ చేయకండి, తొందరపడకండి. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా చేయాలన్నమాట, అంతే. ఇక మీరు ఈ టైమింగ్ డిసిప్లిన్ పాటిస్తే ఫలితం చాలా డీప్గా పనిచేస్తుంది. దాంతోపాటు ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు పూర్తి నమ్మకంతో చేయాలన్నమాట. ఇక ఏమిటంటేనండి, ఈ పని చేయటానికి టైం అనేది తప్పిపోతే ఫలితం తగ్గిపోతుంది. అందుకే రెండు టైముల్ని మిస్ అవ్వకండి అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు మంగళగ్రహానికి మనం చేయవలసిన పరిహారంలో కావాల్సిన పదార్థాలు, వాటి విశిష్టత ఏమిటి అన్నది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
ఇక ఈ పరిహారంలో ముఖ్యమైన ఏమిటంటే ఎర్ర రంగు మంగళగ్రహానికి ప్రతీక, అగ్నితత్వాన్ని మోసుకొచ్చే ధాన్యం ఏంటది అంటే ఎర్రపప్పు అండి. శాస్త్రం ప్రకారం మంగళుడు ధాన్య రూపంలో స్పందించేది ఇదే అన్నమాట. ఎర్రపప్పు ఉపయోగించడం వల్ల కుజదోష శక్తి మెల్లగా శాంతిస్తుంది. పనులలో ఆలస్యం అవ్వటం, ఆగిపోవటం అనేది మొత్తం పోతుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి లవంగం. లవంగం చిన్నదే కానీ శక్తి ఎక్కువ. విశిష్టత ఏమిటి అంటే కనుక తీవ్రమైన అగ్నిశక్తిని నియంత్రించే గుణం, నెగిటివ్ ఎనర్జీని కాల్చే స్వభావం, ఇంట్లో నిలిచిపోయిన భారమైన వాతావరణాన్ని తొలగిస్తుంది. అందుకే లవంగం మంగళగ్రహ పరిహారాల్లో తప్పనిసరి అన్నమాట. అసలైంది ఇంకొకటి ఉంది, పచ్చకర్పూరం. ఇది సూక్ష్మ స్థాయిలో పనిచేస్తుంది. కంటికి కనిపించని దోషాలను భస్మం చేస్తుంది. దృష్టి, భయం, అడ్డంకుల్ని తొలగించడంలో ప్రసిద్ధి. అగ్నిలో పూర్తిగా లయమవుతుంది. అహంకారానికి సంకేతం. కర్పూరం వెలిగితే మనసు, వాతావరణం రెండూ శుద్ధి అవుతాయి అని పండితులు అంటున్నారు. ఇక మనకు కావాల్సింది ఏమిటంటేనండి, ఒక చిన్న ప్లేట్ కావాలి. అది రాతి, ఇత్తడిదైనా మట్టి ప్లేట్ అయినా సరిపోతుంది. ఇక మట్టి ప్రమిదలు కావాలండి. ఇక మనకి ఇది శక్తిని నిలబెట్టే పాత్ర అన్నమాట. మట్టి భూమితత్వం, మంగళుడికి మూలం. అగ్నిశక్తిని భూమిలోకి గ్రౌండ్ చేస్తుంది. అందుకే స్టీల్ లేదా ప్లాస్టిక్ కన్నా కూడా మట్టి పాత్ర అయితేనే చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఈ పదార్థాలన్నీ కలిసినప్పుడు ఏమవుతుందంటే ఎర్రపప్పు మంగళశక్తిని ఆకర్షిస్తుంది, లవంగం ఆ శక్తిని నియంత్రిస్తుంది, కర్పూరం అడ్డంకుల్ని కాల్చేస్తుంది. ఈ మూడు కలిస్తే అగ్నిశుద్ధి చక్రం పూర్తవుతుందన్నమాట. ఇవి వస్తువుల కాదండి, ప్రతి పదార్థం ఒక శక్తి. మూడు శక్తులు కలిసినప్పుడు అడ్డంకులకి చోటు ఉండదు, కష్టానికి ఇక ఏంటంటే ఫలితం అనేది వస్తుంది. ఇక కష్టం అనేది కూడా ఉండదు, కష్టం లేకుండానే ఫలితాలు వస్తాయి ఒక రకంగా అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక మంగళవారం రోజు మనం చేసే ఈ పరిహారం ఎలా చేయాలంటే ముందుగా మీరు టైం గుర్తుంచుకోండి. ఇక ఏమిటంటే ఉదయం ఆరు నుంచి ఏడున్నర లేదా సాయంత్రం ఆరు నుంచి ఏడు లోపు అనమాట. ఈ రెండు టైమింగ్స్లో ఏదో ఒకటి తప్పకుండా తీసుకోవాలి. ఇక స్నానం చేయాలండి. మీరు పొద్దున్నైతే స్నానం చేయండి, సాయంత్రం మాకు కుదరదండి చలి కదా అంటే స్నానం చేయకపోతే చేతులు ముఖం కడుక్కోండి, శుభ్రమైన దుస్తులు వేసుకోండి. మనసులో తొందర, కంగారు, కోపం ఉండకూడదు. ఇది చాలా ముఖ్యం. నమ్మకం అనేది కూడా ఉండాలన్నమాట. ఈ పని మీ మనసు స్థితిపై ఎక్కువగా పనిచేస్తుంది కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండి ఈ పరిహారాన్ని చేయాలి నమ్మకంతో అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఒక చిన్న మట్టి పళ్ళెం లేదా దీపాన్ని తీసుకోండి. అందులో కొద్దిగా ఎర్రపప్పు పోయండి. ఆ ఎర్రపప్పు మీద ఒక లవంగాన్ని ఉంచండి, కొంచెం పచ్చకర్పూరం ఉంచండి. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తారంటే ముందుగా ఒక్క క్షణం నిశ్శబ్దంగా నిలబడండి. తర్వాత మీరు పచ్చ కర్పూరాన్ని వెలిగించండి. దీపం అవసరం లేదండి, కర్పూరం వెలిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం పెట్టేది దీపం కాదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి ఒక చిన్న మట్టి ప్లేట్ ఉంటే తీసుకోండి. మట్టి ప్లేట్ లేదండి మా దగ్గర అంటే కనుక మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదల్ని తీసుకోండి. తీసుకొని వాటిని కూడా చక్కగా కడిగి తూడ్చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అందులో ఏం చేస్తారు అంటే కనుక కొద్దిగా ఎర్రపప్పును వేయాలన్నమాట. ఆ ఎర్రపప్పు మీద మీరు మధ్యలో గుర్తుపెట్టుకోండి ఒక లవంగాన్ని పెట్టాలి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే పచ్చ కర్పూరాన్ని పెట్టాలన్నమాట. వాటి మీద చుట్టూ ఇట్లా చల్లేసినా పర్లేదు, కొద్దిగా మధ్యలో ఉంచి మిగతా పార్ట్లో చల్లేస్తే చాలు. ఆ తర్వాత ఒక క్షణం నిశ్శబ్దంగా ఉండి తర్వాత పచ్చ కర్పూరాన్ని మీరు వెలిగించాలి. దీపం వేరే వత్తి వేసి పెట్టాల్సిన అవసరం లేదు, కర్పూరం వెలిగితే సరిపోతుంది. ఇక ఇది వెలిగిస్తున్నప్పుడు ఈ మాటలు నెమ్మదిగా చెప్పండి. నా జీవితంలో ఉన్న అడ్డంకులు ఈ అగ్నిలో కాలిపోవాలి, మంగళగ్రహ శక్తి నాకు అనుకూలంగా మారాలి అని. ఇది మంత్రం కాదు, ఇది సంకల్పం. మీ మాటే శక్తి అని కూడా పండితులు అంటున్నారు. మళ్ళీ ఒకసారండి, నా జీవితంలో ఉన్న అడ్డంకులు ఈ అగ్నిలో కాలిపోవాలి, మంగళగ్రహ శక్తి నాకు అనుకూలంగా మారాలి అని. ఇక నెక్స్ట్ ఏం చేస్తారంటే కర్పూరం పూర్తిగా కాలేదాకా మీరు నిల్చొని చూడండి. మధ్యలో మాట్లాడకండి, ఫోన్ చూడకండి, ఫోన్ వచ్చింది కదా అని ఎవరితో అన్న ముచ్చట్లు వేస్తే అస్సలు చెయ్యకండి. ప్రశాంతంగా చేయండి. ఒకటి రెండు నిమిషాలన్నమాట మీరు మీ జీవితంతో మాట్లాడుతున్న సమయం. ఆ సమయంలో కూడా మీరు గందరగోళంగా గజిబిజిగా మాట్లాడుతూ వెళ్తే జీవితం మొత్తం అలాగే మారిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక కర్పూరం అనేది పూర్తిగా కొండెక్కిన తర్వాత ఈ చల్లారిన ఎర్రపప్పును మీరు తినకూడదనమాట. దాన్ని చెట్టు కిందో లేదా మట్టిలోనే వేసేయాలి, ఇంట్లో ఉంచకూడదు. ఇక మీరు ఇది ఏంటంటేనండి, నవ్వుతూ లేదా సరదాకి చేయొద్దు, కోపంగా ఉన్నప్పుడు చేయొద్దు. ఈ పెట్టిన పదార్థాలను మళ్ళీ వాడద్దనమాట. ఏంటంటేనండి, ఇదంతా కూడా అద్భుతం చూపించే మాయ కాదు, కానీ అడ్డంకులు కదిలే మొదటి సంకేతం అన్నమాట. మంగళవారం రోజు చేసిన ఈ చిన్న పని మనసుని స్థిరం చేస్తుంది, మీ కష్టాల్ని పోగొడుతుంది, మీ నిర్ణయ శక్తిని పెంచుతుంది. ఇది మార్పుకి మొదటి అడుగు అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే విధానం చిన్నదిగా అనిపిస్తుంది మీకు, కానీ ప్రభావం మటుకు మీరు ఊహించిన దానికంటే పెద్దది అని కూడా పండితులు చెప్తున్నారు.